పుల్లటి మజ్జిగ,
పుల్లటి మజ్జిగ,
వాయిలో కషాయం. ఇది బీజామృతం, తూట్పడ కషాయం, బీజామృతం, తూట్పడ కషాయం. ఇది ద్రవ జీవామృతం.
దశపర్ణి కషాయం, దశపర్ణి కషాయం,
దసరా దసరా అలాగే. ఇది కషాయం నాటావు మూత్రం, ఘన జీవామృతం, ఘన జీవామృతం, నాటావు
ఆవు మూత్రం,
నాటావు మూత్రం.
మూత్రం. ఇది బ్రహ్మాస్త్రం.
బ్రహ్మాస్త్రం ఇది దేనికి ఉపయోగపడుతుందండి?
పెద్ద పచ్చి పురుగుకి, పెద్ద పురుగుకి,
పచ్చ పురుగుకి.
లద్దె పురుగు అంటూ ఉంటారండి.
పచ్చ పురుగుకి, పచ్చ పురుగు, లద్దు పురుగుకి, దోమకాటుకి.
లద్ది పురుగు పెడితే ఇది జల్లుకుంటే సరిపోద్ది.
జల్లు పిస్కర్ చేసుకోండి.
దోమకాటు కషాయానికి అయితే తూటుకాడ కషాయం,
ఏదండి తుట్టుకుంట కషాయం?
తూటుకాడ కదా ఇది బ్రహ్మాస్త్రం. నేమాస్త్రం
ఇదే అస్త్రం అండి ఇది.
ఇక తూటుకాడ కషాయం, దోమకాటుకి
సప్త ధాన్య సప్త ధాన్యాంకుర కషాయం.
అంటే అన్ని అన్ని రకాల ఆకులు ఉంది,
కషాయం, పప్పు దినుసులది,
అన్ని రకాల ఆకులు కలిపి ఈ
కలిపి ఈ రకం తయారు
పప్పు దినుసులది.
కషాయం తయారు చేస్తారు.
తయారు చేసుకోవాలి.
దోమకాటుకి తూటుకాడ కషాయం, దోమకాటుకి
వరి పంట దోమకాటికి తూటికాడ కషాయం వేస్తారు.
అవునండి.
తూటుకాడ కషాయం.
ఇదండి.
ఇది బీజామృతం.
ఇది దేనికి వాడతారు?
నాటో మూత్రం పత్తి దానికి పడుతుంది.
నాటావు మూత్రం ప్రతిదానికి వేస్తారు, జల్లుతారు.
అది బీజామృతం. బీజామృతం అని, బీజామృతం ఇది కళ్ళేంది ఏది తయారవ్వదు.
ఇదంతా కూడా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన మందులు.
మందులు, కషాయాలు తయారు చేసింది. ఇది వాయిలా కషాయం అంటే ఇప్పుడు మన వరిచేనులోనే పరిశీలిస్తాం,
ఆర్గానిక్ ఆర్గానిక్ పంట పండించాలి అంటే ఇవన్నీ వాడాలి.
ఇవన్నీ వాడాలి. కానీ మన పద్ధతిలోనే ఇంకానే ఈ అసలు అసలైన ముప్పై రకాలు నవధాన్యాలు పిఎండెస్కి
పిఎండిఎస్
నవ ముప్పై రకాలు, ముప్పై రకాలు ఉన్నది ఇందులో.
నవధాన్యాలు ముప్పై రకాలు ఉన్నాయి ఇందులో.
చూసారా ఫోటో?
దీన్ని అసలు ఏం చేస్తారండి?
ఈ పచ్చి రొడ్డ ఎరువు కింద వాడతాం.
ఆహా.
ఇప్పుడు పచ్చి జనుము జీలిక వేస్తాము తొలకూరలోని.
ఆ.
అందులోని ముప్పై రకాలు విత్తనాలు వేస్తే మొక్క వస్తుంది. అది కలేసి కలేసి దున్నుకుంటారు పచ్చిరొడ్డ ఎరువు.
మొత్తం ఇవన్నీ జల్లేసి పొలంలో
దానికి ఏమన్నా పంట ఏమన్నా మిగిలితే మనం తీసుకొచ్చి బొబ్బర్లు కానీ మేములు కానీ ఇవి దాని వేరు వల్ల పోషకాలు భూ గర్భంలో చేరి
భూమికి బాగా అందుతాయి.
ఈ ముప్పై రకాలు సిరిధాన్యాలు, నవధాన్యాలు, పప్పు దినుసులు మొత్తం అన్ని ముప్పై రకాలు.
ముప్పై రకాల ధాన్యాలు ఉన్నాయి, ఆకు విత్తనాలు కూడానే అన్ని రకాల విత్తనాలు,
ఆకుకూరలు ఆకుకూరలు, కాయగూర విత్తనాలు, ఆ పప్పు దినుసులు, సిరిధాన్యాలు మొత్తం అన్నీ కలిసి ముప్పై రకాలు. ఇది దోమకాటుకి ఎల్లో పేట్లు. దోమకాటు అంటే పొలంలోనే మనం పెడతాం పొలం. ఇది జింక పేట్లు అన్నమాట, జింక పేట్లు.
జింక్ ప్లేట్లు.
ఇది దీనిలోని ఉధృతి ఎంత ఉందనేది తెలుస్తుంది.
గమ్ము గమ్ము ఉంటుంది సార్ అది.
ఇది వచ్చేసరికి ఇందులో గమ్ము ఉంటుంది.
దాంట్లో గమ్ము,
ఈ
అది దోమ
గమ్ములోనే
ప్లేట్ ఓపెన్ చేసి అక్కడ పెడితే దోమ అతుక్కుపోద్దా?
అక్కడ కర్రకు పెట్టి దోమ అంటిపోతుంది. అది ఎంత ఉధృతి ఎంత ఉందనేది తెలియడానికి.
ఆహా, దోమ ఉద్రిక్తత ఎంత ఉంది అనేది తెలిసిపోద్ది.
ఎక్కువ ఉంటే కషాయాలు కొట్టుకోవడానికి మనకి
ఇది దోమ ఎక్కువ పడిందంటే దాన్ని బట్టి ఈ కషాయాలు వాడతారు.
కషాయాలు వాడుకోవడానికి.
ఈ బ్లూ కలర్ కూడా అదేనా?
ఇది కాయ కాయగూరలోకి, బ్లూ కాయగూరలోకి కలర్కి అట్రాక్షన్కి దోమ, కాండ తులసి పురుగు కానీ ఇలాంటివి ఈ పురుగుకి ఎక్కువ అట్రాక్షన్ అవుతుంది అన్నమాట.
ఇది కాయగూరలకి
ఇది లింగాకర్షణ బుట్టని. ఇది ఇది లింగాకర్షణ బుట్ట. ఇది తీసి ట్యాబ్లెట్ ఉంటుంది. ఇది ట్యాబ్లెట్ లూరి, ఆ నూరు ఇది పెడతాం ఓపెన్ చేసి,
లూరు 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 ఇందులో లూరు ఉంటుందండి. చిన్నది టాబ్లెట్ టాబ్లెట్ ఉంటుందండి.
ట్యాబ్లెట్ ఉంటుంది ఇందులోనే,
ఆ ట్యాబ్లెట్ ఉంటుంది. ఇది కాండతో పురుగు ఆడపురుగు చేరి ఆడపురుగుకి మగ పురుగు వచ్చి ఇందులో పడుతుంది. ఇది కిందకి ఎలగడుతుంది అన్నమాట. ఇలాగ తీస్తే కింద కవర్ వస్తుంది. ఈ యూరియా ట్యాంక్ గురించి ఈ కవర్లు, ఇది ద్రవ జీవామృతం కవర్లు. ఇప్పుడు రైతు ఉన్నారు, డ్రమ్ములు ఉంటవి, డ్రమ్ములు పొలంలో పట్టుకెళ్ళారు.
అది పెద్ద కాస్ట్ రేట్ కాబట్టి
ఇది ఇరవై రూపాయల కవరు, డ్రమ్ము కవరు. ఇది మన అదే గోన్లు ఉంటాయి కదా, అందులో దింపేసి మూడు పక్కల నాలుగు పక్కల కర్రలు పాతేసి డ్రమ్ము కింద తయారు చేసి ద్రవ జీవామృతం తయారు చేసుకుని పదిహేను రోజులకు ఒకసారి రైతు పారించుకోవాలి.
ఆవు మూత్రం, ఆవు పేడ,
అందులో పారించుకోవాలి.
అది పారించుకోవాలి. ద్రవ జీవామృతం అనేది ఏ విధంగా చేయాలో మేము రైతుల దగ్గర చెప్తే ఆ రైతు ముందుకు వస్తే ఇది కవరు, అలా చేయడానికి కవర్లు అన్నమాట. ఇది కింద ఇవంటే విత్తనాలు.
ఇవన్నీ
ఇవన్నీ
ఆర్డిఎస్ అనేది ఇప్పుడు ఆర్డిఎస్ అంటే ఇప్పుడు ధాన్యం అన్నమాట.
రబీ డ్రై సోయింగ్.
బీపీ షుగర్కి రోజుకు ఒక పూట తింటారు. ఇది ఈ రైస్ తిండి వేయలేని పంట
ఇవండి ఈ రైసా బీపీ షుగర్ కంట్రోల్ చేస్తాయి ఇవి.
కంట్రోల్ చేస్తుంది. ఇదే ఈ ధాన్యం అన్నమాట, నల్ల rice,
Black rice.
Black rice.
ఆహా.
కాలాబట్టి
అంటే అమ్ముతానండి మా దానికంటే ఈ డ్రోన్ అమ్మితే మేము ప్రత్యేకించి మేము మార్కెట్ పెట్టుకుందామని
కాలబట్టి అంటే ఈ ధాన్యం టెంపే ఉంటుంది కదా సార్,
వీటి వల్ల షుగరు బీపీ కంట్రోల్ అవుద్ది రైస్ తింటే.
అమ్ముతున్నాం ప్రత్యేకించి మార్కెట్. అంటే ఇది అయిపోయిన తర్వాత గవర్నమెంట్
కంట్రోల్ అవుతుంది. రోజుకి ఒక పూట, కానీ
రోజుకు ఒక పూట తినాలి.
సెంటర్లో సెంటర్ చేసుకుంటాం మేము.
నైట్ తినాలి.
అక్కడ
ఆ, ఇవి
ఇది ధాన్యం, దాని
మేము అమ్ముతాం అనమాట. సింజెంట్
ఆ,
తాలూకు ఇది ఇది రైసు,
దానికన్నా రేట్ ఉంటుందండి.
సో
ఇది రైసు, ఇది ధాన్యం, ఇది రైసు.
అదే అయ్యాక మరి సార్ ఉన్నారు కదా.
ఇవి వచ్చేసరికి ఈ ధాన్యం నుంచి ఇలా రైస్ వస్తుంది.
రైస్ ఇలాగ వస్తుంది, ఈ కలర్లో ఉంటుంది.
ఆ, ఇవన్నీ కిచెన్ గార్డెన్ తర్వాత ఏమో ఏటీఎం మోడల్ అనేసి అంటారు.
కాలబట్ట ధాన్యం, కాలబట్ట రైస్.
ఈ కొర్రలు ఇప్పుడు ఆర్డిఎస్కి ఏమో పప్పు దినుసులు వేసుకుంటాం. అంటే భూమి మూడు మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చగా మాకు ఈ ఆకుకూరలు కిచెన్ గార్డెన్కి
కిచెన్ గార్డెన్కి ఇవన్నీ ఆకుకూర
కిచెన్ గార్డెన్కి
అడ్రస్ అంటే మాకు
విత్తనాలు.
ఆకుకూరలకి ఆర్డిఎస్లో పనిచేస్తాయి, కిచెన్ గార్డెన్లో పనిచేస్తాయి.
ఇక్కడ మాడుగుల మండలం సంబంధించేసి ఐటీఆర్గా పనిచేస్తున్నాం సార్ మేము.
ఆర్డిఎస్ అంటే మనకు కావలసిన మొక్క కావాలి.
అంటే ఒక్కొక్క విలేజ్ అంటే మొత్తం.
మొక్కలో వేరుకి ఒక్కొక్క వేరుకి కొన్ని సూక్ష్మజీవులు భూమిలో రెడీగా ఉంటాయి.